ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ ఏడవ అధ్యాయం, ఉపాసన సాధన ఆరాధనల త్రివేణి. అనంతర సంఘటనలను వివరించే ముందు నా ఆధ్యాత్మిక ప్రగతితో ముడిపడిన నా జీవన సాధనలోని మూడు ప్రధాన దశలను వర్ణించుట సముచితము. ఇక్కడ గురుదేవులు ఏం చెప్తున్నారంటే, నా జీవిత విశేషాలలోని మిగతా విషయాలను కూడా మీతో చెప్పే ముందుగా నా ఆధ్యాత్మిక ప్రగతిలో భాగమైన మూడు దశల గురించి చెప్తాను అంటున్నారు. విజయవంతమైన నా జీవన యాత్రలోని కేంద్ర బిందువు ఇదియే. పాఠకులు ఈ మార్గములో పయనించుటకు ప్రేరణను పొందిన ఎడల నేను నా జీవితంలో అనుసరించిన సాధన వెనుక ఉన్న సిద్ధాంతమును వారు జీర్ణము చేసుకొనవలెను. ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు పాఠకులకు కానివ్వండి లేదా ఫాలోవర్స్కి కానివ్వండి, ఎవరికైనా సరే స్పష్టంగా ఒక విషయాన్ని చెప్తున్నారు. మీరు కూడా ఆధ్యాత్మిక మార్గంలో పయనించాలి అనే కానీ అనే ప్రేరణ కానీ పొందిన పొందినట్లయితే, అంటే ఇప్పుడు ఇప్పటిదాకా చదవడము, విన వినడము ఇవన్నీ చేశాం కదా, శ్రీరామ్ శర్మాచార్య గారి జీవిత విశేషాలు తెలుసుకున్నాము. అన్నీ కాకపోయినా కొంతవరకైనా మనకు తెలియబడాల్సిన వరకు కూడా తెలియచేస్తూనే ఉన్నారు. ఇంకా ముందు ముందు తెలియచేస్తాను అని కూడా చెప్తున్నారు. అలా ఎవరైతే ఇన్స్పైర్ పొందారో వాళ్ళు అనుసరించాల్సిన సాధన వెనుక ఉన్న సిద్ధాంతాలు ఏమిటి అనేది తెలియజేస్తున్నారు. ఎందుకంటే అవి నా జీవితంలో కూడా నేను అనుసరించాను సాధన కోసము. దానిని మీరు అర్థం చేసుకొని ఆ విధంగా ముందుకు సాగినట్లయితే ఆధ్యాత్మిక ప్రగతి అనేది కలుగుతుంది అని చెప్తున్నారు. ఎందుకు ఈ విధంగా గురువుగారు సాధన వెనుక ఉన్న సిద్ధాంతాన్ని నేను పాటించిన దాన్ని మీరు కూడా జీర్ణం చేసుకోండి, దానిని పాటించండి అని చెప్తున్నారంటే, మామూలుగా ఎవరైనా సరే ఒకరి చరిత్ర గురించి విన్నప్పుడు కానీ తెలుసుకున్నప్పుడు కానీ అందులో ఉండే మిరాకిల్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు పొందిన లాభాలు కానివ్వండి, వాళ్ళు పొందిన కీర్తి కానివ్వండి, వాళ్ళు అనుభవించిన గురువులు మహాత్ములు అనే హోదా ఏదైతే ఉందో దానిని కానివ్వండి, వీటికే చాలా వరకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అందుకే శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక జాగ్రత్త, ఒక హెచ్చరిక, ఏదైనా కానీ ఒక మంచి కోసం ఆధ్యాత్మిక ప్రగతిలో ముందుకు వెళ్ళడం కోసం నిజానికి అసలు చేయవలసిందేంటి, నా సాధనలో నాకు తోడ్పాటుగా ఏవి ఉన్నాయి, వాటిని మాత్రమే మీరు గుర్తించాలి, వాటిని మీరు చేయడానికి ట్రై చేయాలి. ఎందుకంటే అద్భుత సంఘటనలు అనేవి ఆ వ్యక్తికి మాత్రమే పరిమితమైనవి. మీరు అలాంటి అద్భుత సంఘటనలు మా జీవితాలలో చూసి ఆకర్షితులయ్యి అలాంటి సంఘటనలు జరగాలని కర్మకాండను నిర్వహించడము, హిమాలయ యాత్ర జరపడము, ఇలాంటివి ఏది చేసినా కూడా అవి సిద్ధించవు. ఎందుకంటే అవి ఆ వ్యక్తికి మాత్రమే సంబంధించినవి, ఆ వ్యక్తికి మాత్రమే పరిమితమైనవి. అంటే దాని వెనుక ఉన్న కారణాలు కానివ్వండి, లేదా దానికి సంబంధించి శక్తిని ప్రసాదించే, దారి చూపించే, మార్గదర్శనం చేసే గురువుల ఆశీస్సులు, దైవానుగ్రహము చాలానే ఉంటాయి. ఇంతకు ముందు అధ్యాయాలలో కూడా చే చూసాం మనము. పాత్రత నెరిగి మనము ఏదైనా సరే కోరిక అనేది సిద్ధిస్తుందా లేదా అని చూసుకోవాలి. ఇంకొకటి, ముందుగా ఫలితాన్ని ఆశించి ఏ పని అనేది చేయకూడదు. శ్రీరామ శర్మ ఆచార్య గారు ఏ విధంగా చేశారో మనం చూసాం కదా. నిస్వార్థంతో, ప్రేమతో, గురువుల ఆజ్ఞను అనుసరిస్తూ వారు చెప్పిన ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళారు. ఈ విధమైన ఆధ్యాత్మిక ప్రగతితో ముందుకు సాగాలంటే ఇక్కడ గురువుగారు చెప్తున్నారు చూడండి. ఈ శరీరములో నివసించుచు నా ఆత్మ గ్రహించిన అతి ముఖ్యమగు పాఠములు మూడు: నిజమగు ఉపాసన, సరియగు జీవన సాధన, ఆరాధన అనగా మానవ సేవ. ఈ మార్గము వ్యక్తిని దివ్య మానవునిగా, ఋషిగా లేక దేవదూతగా మలచును. చూడండి, ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారంటే, మీరు నిజంగా నా జీవితాన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆధ్యాత్మిక బాటలో పయనించాలి అనుకుంటే నిజమైన ఉపాసన, అలా అదేవిధంగా జీవన సాధన, ఆరాధన వీటిల్ని పాటించాలి. ఈ మార్గంలో కరెక్ట్గా పయనించినట్లయితే దివ్య మానవుడిగా, ఋషిగా, దేవదూతగా మీరు మలచబడతారు అని చెప్తున్నారు. కాబట్టి మనం కోరుకోవాల్సింది మహిమల్లో, శక్తుల్లో కాదు, నిజమైన జ్ఞానాన్ని. ఆ జ్ఞానమే మనకు ఏది కావాలో, ఏది సిద్ధించాలో అది సిద్ధింపజేస్తుంది. అంతేగాని నేను కూడా హిమాలయాలకు వెళ్ళిపోతే, లేదా గురువుగారు చేసిన కర్మకాండను అనుసరించేస్తే మాకు ఏదో శక్తులు వచ్చేస్తాయి, ఇలాంటి ఆలోచనలన్నీ వ్యర్థము, అలాగా జరగదు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఉపాసన, సాధన, ఆరాధన ఈ మూడింటి యొక్క కృషి అనేది జరగబడాలి. మనిషి ప్రాణము నిలుపుకొనవలనన్నచో అతడికి ఆహారము, వస్త్రములు, గృహ వసతి అవసరమగును.
గ్రంథ రచనకు కలము, సిర, కాగితము అవసరము. పంట పండించుటకు విత్తనము, ఎరువు, నీరు అవసరము. ఈ మూడును ముఖ్యమైనవే. వీటిలో దేనిని కూడా ఉపేక్షించలేము. ఆ విధముగానే ఆధ్యాత్మిక ప్రగతికి ఉపాసన, సాధన, ఆరాధనల సమన్వయము అవసరము. ఇక్కడ గురువుగారు మన జీవితంలో ఉపాసన, సాధన, ఆరాధనల ప్రాముఖ్యత ఎంతటిది అనేది చెప్తున్నారు. అంటే ఆధ్యాత్మిక ప్రగతిలో ముందుకు పోవడానికి ఇవి ఎంత అవసరమో అని చెప్పేదానికి ఎగ్జాంపుల్గా కూడా చెప్తున్నారు. ఒక గ్రంథ రచన చేయాలంటే పెన్ను కావాలి, ఇంకు కావాలి, అదేవిధంగా కాగితము కావాలి. అలాగే భూమిలో ఒక పంటను పండించాలి అన్నప్పుడు విత్తనం కావాలి, ఎరువు కావాలి, నీరు కూడా కావాలి. అంటే ఈ మూడింటి అవసరము ఆయా పనులకు ఎంత అవసరమో ఆధ్యాత్మిక ప్రగతిలో, సాధనలో ముందుకు కొనసాగడానికి ప్రతి వ్యక్తికి ఉపాసన, సాధన, ఆరాధనలు అనేవి అంత అవసరమైనవి అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఉపాసన యొక్క నిజ స్వరూపము. ఉపాసనలో పూజ, స్తోత్రము ముఖ్యమైనవి కావు. ఇవే ఉపాసన అనుకొనుట పొరపాటు. దేవునికి నైవేద్యము పెట్టుట బాహ్యమైన కొంత కర్మకాండ పూజగా పరిగణింపబడుతున్నది. భగవంతుని గుణగణములను కీర్తించుట స్తోత్రము. మిఠాయి, కొబ్బరికాయ మొదలైనవి దేవునికి నైవేద్యం పెట్టుదురు. ఆయనకు అవి లేనట్లు. వాటిని సమర్పిస్తే ఆయన ఆనందంలో తల మునకలు అగునట్లు. వంది మాగదులు స్తోత్రముల వల్ల పాలకుడు ఉబ్బి తబ్బిబ్బు అయ్యే విధముగా దేవుడు తమ పూజా పురస్కారముల వల్ల ప్రసన్నుడై ప్రాపంచికములగు తమ కోర్కెలు తీర్చునని ప్రజలు భావింతురు. మామూలుగా అందరూ ఉపాసన అంటే ఏమనుకుంటారు? దేవుడి దగ్గర కూర్చొని ఆయనకి పూలు పెట్టాలి, నైవేద్యం పెట్టాలి, హారతులు ఇవ్వాలి, స్తోత్రాలు చేయాలి, కొబ్బరికాయ కొట్టాలి. ఈ విధంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కర్మకాండను చేస్తూ ఉంటారు పూజలో. కానీ నిజమైన ఉపాసన అంటే ఇది కాదు, భగవంతుడికి ముఖ్యం ఇవి కావు అని చెప్తున్నాడు ఇక్కడ గురువుగారు. దేవుడికి అవన్నీ అర్పించేస్తే దేవుడు మన కోరికలు తీర్చేస్తాడు అని ప్రజలు అనుకుంటూ ఉంటారు. ఆయనకి లేనివేవో ఆయనకి ఇస్తున్నట్లుగా. అలాంటి వాళ్ళకి భగవంతుని యొక్క తత్వం తెలియదు. ఏదో పిల్లలను భ్రమలో ఉంచినట్లు, ఏమార్చినట్లుగా భగవంతుణ్ణి ఏమార్చగలమా అలా భావిస్తుంటారు. వారి కోరికలు న్యాయమైనవేనా లేకుంటే సముచితమైనవేనా అని ఆలోచించకుండా భగవంతుడి ముందు వాళ్ళ కోరికల లిస్ట్ అంతా పెట్టి భగవంతుణ్ణి ఒప్పించాలని వాళ్ళు భావిస్తూ ఉంటారు. సామాన్యమైన వ్యక్తులు ఇలాంటి భ్రమల్లోనే ఉంటారు. పేరుకు భక్తులు అని పిలువబడుతూ ఉంటారు. సంపద, విజయము, స్వర్గము, మోక్షము, సిద్ధులు ఇవన్నీ ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థిస్తారు.
దేవుని మామూలు కళ్ళతో చూచిన తర్వాత కొందరి మనస్సులు తెలివి తప్పుతాయి. మాలలు లెక్కపెట్టు వారిలో, అగరవత్తులు వెలిగించు వారిలో పలువురు ఈ తరహాకు చెందుతారు. కొందరు మరింత చౌకైన పద్ధతిని అనుసరిస్తారు. దేవాలయంలో విగ్రహాన్ని దర్శించడం వల్ల, సాధువుల దర్శనం వల్ల తమ కోరికలు తీరుతాయని వీరు భావిస్తారు. ఇటువంటి మూఢనమ్మకాలు సమాజంలో వ్యాపించి ఉన్నాయి. మామూలుగా సమాజంలో సామాన్యమైన వా ప్రజలు కానివ్వండి, సామాన్య భక్తులు కానివ్వండి, వీళ్ళు చేసే పనుల గురించి ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారన్నమాట. దేవుడిని మామూలు కళ్ళతో చూస్తే ఈ విధంగానే ఉంటుంది అని. నిజంగా విలువైన వస్తువు మరింత ఖరీదుగా ఉంటుందని స్పష్టంగా గ్రహించాలి. కేంద్ర మంత్రివర్గంలో చేరాలంటే పార్లమెంటు సభ్యునిగా ఎన్నిక కావాలి. ఉపాసన అనగా దగ్గర కూర్చొనుట. రైలులోకి ప్రవేశించాలని ఒకరినొకరు తోసుకునే ప్రయాణికుల పద్ధతి కాదు ఇది. ఒకే మనస్సు, ఒకే ఆత్మ కలిగిన ఇద్దరు ప్రాణమిత్రులు కలిసి కూర్చొనడం ఇది. భగవంతునితో భక్తుని ప్రయాణం ఎలా ఉండాలో ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఆత్మ మనస్సు ఒకే విధంగా అంటే ఒకరే అన్నట్లుగా కలిసిపోవడం ఉపాసన అంటే అది దగ్గరగా కూర్చోవడానికి అసలైన అర్థం అని చెప్తున్నారు. అంటే ఒకే మనస్సు ఒకే ఆత్మ కలిగిన ఇద్దరు ఒక దగ్గర కూర్చొని ఉంటే ఎలా ఉంటుంది, ఆ విధంగా ఉండాలి ఉపాసన అంటే. ఈ సాన్నిహిత్యంలో ఒకరు మరొకరికి శరణాగతి కావాలి. భక్తుడు తన జీవితాన్ని మలుచుకొని భగవంతునికి శరణాగతి కావాలి. ఉపాసన భక్తుడిని శరణాగతి స్థితికి తీసుకురావాలి అనేది ఇక్కడ చెప్తున్నారు. అంతేగాని నేను ఇది ఇస్తాను, నువ్వు నాకేమిస్తావు అనే బేరసారాల్లాగా ఉండకూడదు. అది భక్తి కాదు, అది ఉపాసన కాదు. ఆధ్యాత్మిక ఉన్నతికి తొలి మెట్టు ఉపాసన. దాని ప్రాముఖ్యాన్ని, దాని తత్వాన్ని వివరిస్తూ గురుదేవులు ఇలా అన్నారు. దేవుడు నీవు ఆడించినట్లు ఆడడు. నీవు ఆయనకు భక్తుడవు కావాలి. ఆయన సంకల్పం ప్రకారం నీవు పని చేయాలి. ఆ పని చేయగలిగితే నీవు దేవునితో మమేకం అవుతావు. అంటే భగవంతుడు చెప్పినట్లుగా చేయగలిగితే. మంటను కౌగలించుకొని మంటగా మారినప్పుడే కట్టెకు సార్థకత. నీవు కట్టెగా మారాలి, కట్టె నిప్పుగా మారాలి. మురుగు కాలువ నదిలో కలుస్తుంది, నది వలె పవిత్రంగా గొప్పగా మారుతుంది. కానీ నది వ్యతిరేక దిశగా ప్రవహించి మురుగు కాలువను కలిసి దానివలే మురికిగా మారడం ఎన్నడూ జరగదు. ఇనుము పరుసువేదికి తాకితే బంగారంగా మారుతుంది, అది పరుసువేదిగా మారదు.
సాధకుడే తోలు బొమ్మవలే భగవంతుడు ఆడించినట్లు ఆడాలి. దేవుడు సాధకుని కోరికలను తీర్చడు, సాధకుడే తీర్చాలి. నీటి బొట్టు సముద్రంలో కలిసి సముద్రం అవుతుంది. సముద్రం నీటి బొట్టుగా మారదు. ఉపాసనలోని తత్వం ఇది. ఉపాసన చేయగోరే వ్యక్తి దేవుని దగ్గర కూర్చొని ఆయన సంకల్పాన్ని అమలు చేసే అనుచరుడుగా మారాలి. ఉపాసన అంటే భగవంతుడికి దగ్గరగా కూర్చోవడము అనే ఇప్పుడు దాకా తెలుసు. అయితే ఏ విధంగా మనము ఆయన లక్షణాలను పుణికిపుచ్చుకోవాలి లేదా ఆయన ఆజ్ఞలను శిరసా వహించాలి, ఏ విధంగా సర్వస్వ శరణాగతి పొందాలి భగవంతునికి, దీనిని బట్టే ఉపాసన, అసలైన ఉపాసన అనేది ఉంటుంది. అదే అసలైన ఉపాసన, సర్వస్వ శరణాగతి అనేది. భగవంతుని మాటను తూచా తప్పకుండా మనం పాటించడము, అంతేగాని మన కోరికల లిస్ట్ ఆయన ముందు పెట్టి నువ్వు నా కోరికలు తీర్చు అని అడగడం కాదు అని చెప్తూ దీనికి ఎగ్జాంపుల్స్గా కూడా సముద్ నదిని, అలాగే మురుగునీరు, కట్టె, మంట ఇలాంటివన్నీ కూడా చెప్పారు. ఉపాసన చేయాలి అనుకునే వ్యక్తి ఆయనకి దగ్గరగా కూర్చోవాలి, ఆయన సంకల్పాలని అను అమలు చేసే ఒక అనుచరుల్లాగా ఉండాలి అని చెప్తున్నారు. నేను ఆ పద్ధతినే అనుసరించాను. నేను దేవుడిని పూజించాను. దివ్యమాత గాయత్రి జపం చేశాను. దివ్యపిత సవితపై ధ్యానం చేశాను. నిరంతరం నాలో ఒకే భావం ఉండేది. శ్రవణకుమారుని వలె నేను నా తల్లిదండ్రుల నుండి దేనినీ కోరను. వారిని మోసుకుని తీర్థయాత్రలకు తీసుకువెళతాను. యోగ్యులైన తల్లిదండ్రులకు యోగ్యుడైన కుమారుడుగా పిలువబడే విధంగా నేను నా వ్యక్తిత్వాన్ని మలచుకుంటాను. ఇక్కడ శ్రవణ కుమారుణ్ణి కూడా ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నారు. అంటే ఇవ్వడమే కానీ తిరిగి ఆశించడం అనేది లేదు అని. యోగ్యుడైన ఒక కొడుకులాగా తల్లిదండ్రులకు ఇవ్వడము, సేవ చేయడము, అలాంటి వ్యక్తిత్వం ఉండాలి అని భగవంతుడి పట్ల కూడా. ధ్యాన సౌలభ్యం కోసం నేను గాయత్రిని మాతగా, సవితను పితగా పరిగణించాను. అయినా వారు నిరాకారులు, అంతరిక్షవాసులని, సర్వవ్యాపకులని నాకు తెలుసు. ఈ విశ్వాసం కారణంగా వారు నా ఆత్మను పూర్తిగా ఆవరించి ఉన్నారని నేను భావించగలిగాను. వారితో నాకు పూర్తి తాదాత్మ్యం ఏర్పడింది. దేవుని గాయత్రీ మాతను నేను ప్రత్యేక వ్యక్తులుగా పరిగణించి ఉంటే మా మధ్య దూరం నిలిచి ఉండేది. పూర్తి తాదాత్మ్య భావన నాకు లభించేది కాదు. గురువుగారు సాక్షాత్తు తల్లిలాగే భావన చేశారు. అందుకే పూర్తి తాదాత్మ్య భావన అనేది కలిగింది. ఏదో దేవుడు భగవంతుడు అన్నట్లుగా చూసుంటే మా మధ్య దూరం ఉండేది. కానీ ఆ తల్లి బిడ్డల తాదాత్మ్యం ఎలా ఉంటుందో అలా ఉండేది. నేను గాయత్రి మాత ఆ సవిత్రు పట్ల చూపిన వారు నా తల్లిదండ్రులు అనే భావన తాదాత్మ్య భావనగా ఫలించింది. ప్రారంభంలో సాధన కోసం వ్యక్తి తనను లతగా, దేవుడిని చెట్టుగా పరిగణించాలి. లత చెట్టును కౌగులించుకుంటుంది, చిటారు కొమ్మకు చేరుతుంది. తాను తన జీవితాన్ని క్రమశిక్షణాబద్ధంగా స్ఫూర్తిప్రదంగా చేసుకోవడానికై వ్యక్తి తనను మురళిగా, దేవుని మురళీధరునిగా పరిగణించాలి. గాలిపటం గాలిలో ఎగురుతూ ఉండడం, దానిని అదుపు చేసే దారం బాలుని చేతుల్లో ఉండడం అనే విషయాన్ని ధ్యానం చేయడం కూడా ప్రయోజనకరం. ఈ మూడు విధములైన ధ్యానములను చేశాను. ఉత్సాహకరమైన ఆనందకరమైన అనుభవాలను పొందాను. ఒక చెట్టు సహాయంతో తీగ ఏ విధంగా చక్కగా అల్లుకొని పైదాకా పాకుతుందో ఆ విధమైన ఒక ధ్యానము. నేను ఒక మురళిని, భగవంతుడు మురళీధరుడు అంటే మురళిని ధరించినవాడు, అంటే నేను ఆయన చేతిలో ఉన్నాను అనేలాగా ఒక ధ్యానము. ఇంకొకటి గాలిపటం, అంటే గాలిలో ఎగురుతూ ఉంది, కానీ దానిని అదుపు చేసే దారం మాత్రము పిల్లవాడి చేతుల్లో ఉంది. కాబట్టి ఒక భగవంతుని చేతిలో ఉన్నప్పుడు నేను పైకి ఎగురుతున్నట్లుగా అందరికీ కనిపిస్తుంది. ఆ దారం కానీ అవన్నీ కనపడవు. కాకపోతే మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, ఏ విధంగా ఆకాశం వరకు ఉన్నా కూడా మన పగ్గాలు మాత్రం భగవంతుని చేతిలో ఉండాలి. అప్పుడు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలాంటి ధ్యానం అన్నమాట. ఇవన్నీ కూడా నేను చేశాను అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. దాని ద్వారా ఆనందకరమైన అనుభవాలను కూడా పొందాను అంటున్నారు. నా ఉపాసనలో కర్మకాండకు అంత ప్రాధాన్యం లేదు. ఆ ఉపాసన భావ తీవ్రతతో, భక్తి శ్రద్ధలతో పొంగి పొరలింది. జపం చేయడంలో నేను నిర్ణీత పద్ధతిని అక్షరాలా పాటించాను. రోజు ఉదయం ఒంటి గంటకు నిద్రలేచి జపం చేయడంలో నాగా ఉండేది కాదు. అత్యవసర పరిస్థితి వస్తే తప్ప ఏదైనా కొరత వస్తే దానిని మరునాడు పూర్తి చేసేవాడిని. బకాయి ఎన్నడూ మిగిలేది కాదు. నా ఉపాసనలో భావ తీవ్రతతో నిండిన వైఖరిని కొనసాగించడానికి నేను సాధన చేశాను. త్యాగం, ఏకత్వం, తాదాత్మ్యం, ద్వంద్వముల తిరస్కృతి అనే భావనలను మేలుకొలిపే అభ్యాసం మొదట్లో ఊహ రూపంలో జరిగేది. తర్వాత అది స్వభావంలో అంతర్భాగమైంది. చివరికి ఆత్మ సాక్షాత్కారంగా పరిణతి చెందింది. ఉపాసనలో కర్మకాండకు కాకుండా భావానికి, భావ తీవ్రతకి ఎంతటి ప్రాధాన్యం ఉందో ఇక్కడ చెప్తున్నారు. మనసు లేని పూజ వ్యర్థమని మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు కదా. మంచి విషయాలన్నింటినీ కూడా అభ్యాసంలాగా మొదట్లో ఒక ఊహ రూపంలో చేస్తూ ఉంటే అవి నిదానంగా ఏమైపోయాయంటే స్వభావంలో ఒక అంతర్భాగం అయిపోయాయి అని చెప్తున్నారు. అదే ఆత్మ సాక్షాత్కారం వై వరకు కూడా తీసుకువెళ్ళింది అని చెప్తున్నారు.
గాయత్రి మాత యొక్క శక్తి కారణ శరీరంలో శ్రద్ధగా, సూక్ష్మ శరీరంలో ప్రజ్ఞగా, భౌతిక శరీరంలో నిష్ఠగా ప్రతిబింబించింది. భౌతిక, సూక్ష్మ, కారణ మూడు శరీరాలలో కూడా గాయత్రి మాత యొక్క శక్తి గురువుగారిలో ఏ విధంగా ప్రకటింపబడింది అనేది చెప్తున్నారన్నమాట. ఇది వట్టి కపోల కల్పనగా మిగిలిపోకుండా జాగ్రత్త పడడానికై కఠినమైన ఆత్మ పరీక్ష ఎప్పటికప్పుడు జరిగేది. ఆదర్శవాద జీవితాన్ని గడపాలనే నిష్ఠ, మానవాళికి సేవ చేయాలనే నిష్ఠ పెరిగాయా లేదా, ప్రలోభం తొలగిందా లేదా అని రోజువారీ సంఘటనల వెలుగులో నన్ను నేను పరీక్షించుకున్నాను, విశ్లేషించుకున్నాను. ఋషి కల్పుడైన సాధకుని భావనల వలె నా భావనలు పూర్తిగా పరిణతి చెందినట్లు కనుగొన్నాను. అంటే తనకు తానే పరీక్ష పెట్టుకోవడము, నేను కరెక్టే చేస్తున్నానా, సరైన దారిలోనే ఉన్నానా, నా భావనలన్నీ కరెక్ట్గానే ఉన్నాయా, ఈ విధంగా చేసుకునేవారు ఎప్పటికప్పుడు. గాయత్రి మాత స్త్రీ రూపంలో దివ్య శక్తిగా వ్యక్తమవుతుంది. ఆమె ప్రజ్ఞగా మనోభూమికి ఆధిపత్యం వహించింది. ప్రజ్ఞ రూపంలో వివేకం, బాధ్య బాధ్యతాయుత తత్వం, నిర్భీకతల సమన్వయం అంతరాంతరాలలో జరిగిందా అని ధృవపరుచుకోవడానికై నేను పలు సందర్భాలలో పరీక్ష జరిపాను. గాయత్రీమాత ప్రజ్ఞగా నా అంతః చైతన్యం చైతన్యంలో అవతరించిందని, నా ఉపాసన, జపము, ధ్యానము ఫలించాయని నేను అనుభూతి పొందుతూ వచ్చాను. మన విశ్వాసాలు, మన సిద్ధాంతాలు మన కర్మలలో, గుణములలో, స్వభావములలో ప్రతిబింబించడం అన్నది ఉపాసనకు నిజమైన పరీక్ష. మన విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన పనుల రూపంలో కానివ్వండి, మన గుణాల్లో కానివ్వండి, మన స్వభావాల్లో కానివ్వండి ప్రతిబింబించాలి. ఇదే అసలైన ఉపాసనకు నిజమైన పరీక్ష అంటున్నారు. త్రిపదా గాయత్రిలోని మూడవ అంశ నిష్ఠ. నిష్ఠ అంటే దృఢ నిశ్చయం, ఓర్పు, ధైర్యం, సాహసం, తపస్సు, ధృతి. కుమ్మరి ఆవం నుండి వెలికి తీసిన కుండను వ్రేళ్లతో మ్రోగించి చూస్తాడు. అది పూర్తిగా కాలిందా, సగం సగం కాలిందా అని పరీక్షిస్తాడు. అలాగే ప్రలోభాల వల్ల, భయం వల్ల నా దృఢత్వం సడలిందా అని నేను ఆత్మ పరీక్ష చేసుకుంటూ వచ్చాను. ప్రతి అడుగు ముందడిగేనని కనుగొన్నాను. ఎందుకంటే ఆధ్యాత్మికం దారిలో ప్రగతి వైపుగా సాగుతున్నప్పుడు కొన్ని ప్రలోభాలు అనేవి వస్తాయి, అలాగే కొన్ని భయాలు కూడా ఉంటాయి. కాబట్టి నేను ఏ రోజైనా ప్రలోభానికి కానీ లొంగానా, లేదంటే భయానికి లొంగానా, లేదా దృఢంగానే ఉన్నానా, నా ధైర్యం ఏమన్నా సడలిందా, ఇలాంటి ఆత్మ పరీక్షలు చేసుకుంటూ ముందుకు సాగాను అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు.
సవిత యొక్క తేజస్సును బ్రహ్మవర్చస్సు అంటారు. దానిని ఓజస్సు, తేజస్సు, వర్చస్సు అని కూడా అంటారు. పుణ్యము, కుశాగ్రత, దీప్తి అనే రూపాలలో అది ప్రత్యక్షంగా ప్రతిబింబిస్తుంది. భౌతిక, సూక్ష్మ, కారణ కోశాలలో సవిత యొక్క తేజస్సు కురిసినప్పుడు శరీరం బలంతో, మెదడు జ్ఞానంతో, హృదయం ప్రేమ ధైర్యాలతో నిండిపోతుంది. మన లోపల ఆ భగవంతుని తేజస్సు ఎప్పుడైతే నిండి ఉంటుందో, ఆ తేజస్సు కురుస్తూ ఉందో అప్పుడు మన శరీరం బలంతో ఉంటుంది, మెదడు అనేది జ్ఞానంతో ఉంటుంది, మన హృదయంలో ప్రేమ ధైర్యం అనేవి నిండి ఉంటాయి. అదే ఒక గుర్తు అని చెప్తున్నారు. నా ఆత్మ అంతా ఒక కాంతి క్షేత్రంగా, అగ్ని జ్వాలగా మారిన అనుభూతి ఆ తర్వాత నాకు కలిగింది. నా శరీరంలోని ప్రతి కణంలో నుండి అమృతం ప్రవహించింది. సోమరసాన్ని త్రాగుతున్నట్లు, సంతృప్తిని, సాఫల్యాన్ని, శాంతిని, ఆనందాన్ని పొందుతూ ఉన్నట్లు నాకు అనుభూతి కలిగింది. అసలైన ఉపాసన చేయడం ద్వారా కలిగే అనుభూతులు ఇవన్నీ కూడా చూడండి, ఇంత గొప్ప అనుభూతులు ఉంటాయని గురువుగారు తెలియజేస్తున్నారు. ప్రతిరోజు నాలుగు గంటల పాటు నేను చేసిన ఉపాసనలోని నియమిత కార్యక్రమం క్లుప్తంగా ఇది. విసుగుదల, అలసట, ఆవులింత లేకుండా ఈ సమయం సునాయాసంగా సాగిపోయేది. అరగంట మాత్రమే గడిచినట్లు అనిపించేది. అంటే ఎంత టైము కేటాయించినా కూడా ఏదో ఇప్పుడే కూర్చున్నానా, ఒక అరగంటే అయింది అన్నట్లుగా ఉండేది గురువుగారు చేసే ఉపాసన. ఎక్కడ అలసట చెందడం కానీ, ఆవులింతలు కానీ ఇలాంటివేమీ ఉండేవి కాదు. అనుక్షణం నేను దివ్యానందాన్ని, దైవ సాన్నిధ్యాన్ని పొందాను. ఇది నిత్య విధి అయింది. లెక్కించాలని, గొప్ప చెప్పుకోవాలని, బహుమతులను గురించి, ఫలితాలను గురించి ఆలోచించాలని నాకు అనిపించేది కాదు. దినచర్యలోని మిగతా పనుల వలనే ఉపాసన, దేవుని సన్నిధిలో కూర్చోవడం నాకు సజీవమైన సహజమైన చర్య అయింది. ఆ ఉపాసన లేనిదే నేను ఒక్కరోజైనా జీవించలేను. ప్రతిరోజు నిర్ణీత సమయంలో ఉపాసన చేయడం ఆధ్యాత్మిక శక్తితో నన్ను నేను నింపుకోవడమే. ఆ శక్తి రోజంతా దివ్య ఆనందంతో నన్ను నింపేది. దేవునిలో నన్ను, నాలో దేవుణ్ణి ఆనందంగా అనుభూతి పొందుతూ నేను అనుక్షణం గడుపుతున్నాను. మనకు మామూలుగా భోజనం చేయడం, మంచినీళ్ళు తాగడం ఇలాంటివి అంటే సాధారణంగా ప్రతినిత్యం జీవితంలో చేసేవి ఏ విధంగా ఉంటాయో అలాగే మన గుండె కొట్టుకోవడం కానివ్వండి, రక్తం ప్రవహించడం కానివ్వండి, లోపల ఇవన్నీ మన యొక్క ప్రమేయం లేకుండానే, అంటే శ్వాస తీసుకోవడం లాంటివి ఇవన్నీ సాధారణంగా ఎలా జరిగిపోతూ ఉంటాయో అంత నిత్యకృత్యంగా గురువుగారికి ఉపాసన అనేది జీవితంలో విడదీయలేని ఒక భాగమైపోయింది. అందుకే ఇక్కడ అంటున్నారు, నాకు సజీవమైన సహజమైన చర్య అయింది, ఆ ఉపాసన లేనిదే నేను ఒక్కరోజైనా జీవించలేను అని. ఆ విధంగా చేశాడు. అది అసలైన ఉపాసన, నిజమైన ఉపాసన మనం తెలుసుకోవాల్సింది. దేవునిలో నన్ను, నాలో దేవుణ్ణి ఆనందంగా అనుభూతి పొందుతూ ఉండేవాణ్ణి. నేను అనుక్షణం కూడా అలాగే గడుపుతూ ఉన్నాను అని చెప్తున్నారు. ఆ దివ్యమైన శక్తే రోజంతా కూడా గురువుగారిని ఆనందంగా శక్తిగా ఉండడానికి దోహదపడుతూ ఉంది. ఆంతరిక చైతన్యం ఆ దశలో ఉన్నప్పుడు వ్యక్తి ఎగుడు దిగుడులను సమానంగా స్వీకరిస్తాడు. సంతోషం కానీ విచారం కానీ అతడికి ఉండవు. చుట్టూ బ్రహ్మానంద సముద్రం తరంగాలతో కానవస్తుంది. అలాంటి గొప్ప చైతన్యంతో అంతరంగమంతా నిండిపోయి ఉన్నప్పుడు ద్వంద్వాలకు అతీతుడుగా ఉంటాడు వ్యక్తి అని చెప్తున్నాడు అనమాట. శీతోష్ణాలు, సుఖదుఖాలు ఇలాంటివి ఏమీ కూడా పట్టవు. అంతా చుట్టూ కూడా బ్రహ్మానందమే ఉంది అని అనిపిస్తుంది. ఎటు చూసినా నాకు దైవమే కనిపిస్తున్నాడు. నేను ఎక్కడకు వెళ్ళినా అతడు నా పక్కన నడుస్తున్నాడు. ప్రతి క్షణం ఆయన ఉనికి నాకొక రక్షగా, ఒక మార్గదర్శక శక్తిగా ఉన్నట్లు నేను అనుభూతి పొందుతున్నాను. సముద్రం నీటి బొట్టుగా మారజాలదు. నీటి బొట్టు తన అస్తిత్వాన్ని సముద్రంలో సముద్రంలో లీనం చేసి తాను సముద్రంగా మారుతుంది. దేవుని నిరంతర సాన్నిహిత్యం వల్ల నిస్సంకోచం, నిర్భయం సహజంగా ఉదయిస్తాయి. మనం నీటి బొట్టైనా సరే అది సముద్రంలో కలిసినప్పుడు దానిలో తాదాప్యం చెంది తాను సముద్రంగా మారి అదే శక్తితో ఉంటుంది. కాబట్టి నిరంతరము దేవుని సాన్నిహిత్యం మనల్ని ఏం చేస్తుందంటే నిస్సంకోచం చేస్తుంది. నిర్భయంగా సహజంగా మనం ఉండేలాగా ఇలాంటివన్నీ కూడా మన లోపల ఉదయిస్తాయి అని చెప్తున్నారు. నేను నా జీవితమంతటిలో దైవం పట్ల శ్రద్ధను నింపుకున్నాను. దైవంతో ఏకం కావడంలో అది నా ఆత్మకు సాయపడింది. భగవతిగా అది నన్ను తాను వెల్లడించుకుంటోంది, ప్రకటించుకుంటోంది. నేను నా జీవితం మొత్తంలో ఒక శ్రద్ధను నింపుకున్నాను ఆ దైవం పట్ల. కాబట్టి ఆ దైవంతో ఏకమైపోయాను. అది నా ఆత్మోన్నతికి సహాయకారిగా ఉంది. భగవతిగా అది తనను తాను వెల్లడించుకుంటోంది, ప్రకటించుకుంటోంది అంటున్నారు. అంటే గురువుగారి నుండి మనకు లభ్యమయ్యే ఆ శక్తి గురువుగారి ద్వారా సమాజ శ్రేయస్సుకి అందుతూ ఉంది కదా. అలా ప్రకటింపబడే శక్తి దైవం పట్ల నాకున్న శ్రద్ధ, ఎందుకంటే ఆ శ్రద్ధే దైవంతో ఏకం చేసింది గురువుగారిని అని ఇక్కడ తెలియజేశారు. ఈ విధంగా ఉపాసన క్రమాన్ని, నిజమైన ఉపాసన అంటే ఏంటి, ఎలా చేయాలి అనే విధానాన్ని ఇందులో తెలియజేశారు. ఇంకా ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాల్ని వేరొక భాగంలో తెలుసుకుందాం. జై గురుదేవ్.